ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ నాలుగవ తేదీన వీరికి ఎలాంటి అదృష్టం రాబోతుంది, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వీరి గోచార ఫలితాలు చూసినట్లయితే వీరికి ఏ పని చేసినా విజయం పొందుతారో అది ఎలాగంటే, వీరికి గ్రహాలు అనుకూలంగా ఉండడంతో గతంలో నిలిచిపోయిన పనులు ఇప్పుడు పూర్తయ్యే అవకాశం వస్తుంది. ఏ పని చేసినా సులభంగా అవుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతీదీ అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా విజయవంతంగా పూర్తవుతుంది. మీకు శ్రద్ధ ఎక్కువగా పెరగడం వల్ల విజయం సాధిస్తారు. కొత్తగా వ్యాపారం చేసేవారు, కొత్తగా ప్రాజెక్టులు తీసుకునే వారికి ఎలాంటి అడ్డంకులు జరగకుండా ఉంటాయి. అక్టోబర్ నాలుగవ తేదీన మీరు ప్రశాంతంగా ఉంటారు. దాని వలన ఎలాంటి పని అయినా పూర్తి అయ్యే అవకాశం వస్తుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే వీరికి గతంలో కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినా ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటారు. ఆరోగ్యంగా ఉంటారు. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. అలాగే అక్టోబర్ నాలుగవ తేదీన సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొంటారు.
ఎలాంటి
ఈరోజు మీకు సానుకూల సమయం ఉంటుంది కాబట్టి ఏది అనుకున్నా జరిగిపోతుంది. మీ సంకల్పం గట్టిగా ఉన్నట్లయితే వృత్తిలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశివారి అధిపతి సూర్యుడు.
సింహరాశి
సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే ఈ రాశివారు సింహంలా గర్జిస్తారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈరోజు శాంతంగా ఉంటారు. వీరికి పొగడ్తలంటే చాలా ఇష్టం. విశాల హృదయం ఉంటుంది. పరోపకారం చేయడానికి ముందుగా ఉంటారు. పొగడ్తలో లొంగిపోయి కొన్ని విషయాలలో మోసపోతారు. అలాగే వీరు విశాలమైన మనసు. వీరికి కోపం వస్తే మాటకి హద్దు ఉండదు. వీరు ఎక్కడైనా మర్యాద లేకపోతే ఇతరులతో అస్సలు మాట్లాడరు. వీరు తాండవిస్తారు. ఈ రాశిలో ఉండేటటువంటి వారు ఏదైనా విషయంలో కానీ పనిలో కానీ చివరి వరకు పోరాడుతారు. వీరికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టపడతారు. అలాగే కొన్ని అవకాశాలను కూడా కోల్పోతారు. ఈ సింహరాశి వారికి విజయదశమి తర్వాత సానుకూల సమయం వస్తుంది. అక్టోబర్ నాలుగవ తేదీ శనివారం రోజున మీరు ఏ పనిలో ఏదైనా సాధించగలుగుతారు. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా అది పూర్తిగా విజయం పొందుతారు. మీ చుట్టూ ఉన్న చెడు శక్తులు దూరమవుతాయి. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. వ్యాపారం చేసేవారు ఈరోజు ఏదైనా ప్రాజెక్టులు ప్రారంభించండి. అది పెద్దగా విజయం పొందుతారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా విజయం సాధిస్తారు. ఈరోజు మీరు ఏదైనా ఆలోచనలు, నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోండి. దానివల్ల అన్ని విజయాలు పొందడానికి అవకాశం వస్తుంది. ఈరోజు మీరు శుభవార్తలు కూడా వింటారు. శుభవార్తలు సాధించడానికి ఈరోజు సరి అయిన సమయం కాబట్టి ఏదైనా పని మొదలు పెట్టండి, అది పూర్తిగా సక్సెస్ అవుతుంది. ఈ రోజున దీర్ఘకాలిక డబ్బు నిలిచిపోయినట్లయితే అది ఇప్పుడు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం కొనసాగడానికి ఈరోజు ప్రారంభించండి. ఈరోజు ఆర్థిక మార్గాలు కనిపిస్తాయి, కొత్త దారులు తెరుచుకుంటాయి. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా ఒక సంకల్పంతో మొదలు పెట్టండి, అది పూర్తిగా విజయం పొందుతారు. ఈరోజు కొత్త పెట్టుబడులు పెట్టేవారు పెట్టవచ్చు, దానివల్ల ఆర్థిక లాభాలు వస్తాయి. అలాగే ఉద్యోగపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సహోద్యోగులతో మంచి సమయాన్ని గడుపుతారు. అదేవిధంగా పై అధికారులతో వీరికి మంచి ప్రశంసలు పొందుతారు. మీరు చేసే ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకుంటారు. దానివల్ల మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని నివారించగలుగుతారు. ఈరోజు మీ సహోద్యోగులకు సహాయం కూడా చేస్తారు. మీరు పట్టిన ప్రాజెక్టు సులభంగా పూర్తి చేస్తారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తవుతాయి. అక్టోబర్ నాలుగవ తేదీన కొత్త ప్రమోషన్లు రావచ్చు. అధికార సంబంధించిన పనులు జరుగుతాయి. అలాగే ప్రమోషన్లతో పాటు వీరికి జీతాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కొత్త బాధ్యతలతో పనులు కూడా ఎక్కువగా పెరుగుతాయి. దానితో పాటు ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండాలనుకుంటే, ఏదైనా ముఖ్యమైన విషయాలలో బయటకు వెళ్ళాలనుకుంటే అక్టోబర్ నాలుగవ తేదీన ఉదయం ఏడు గంటల లోపు మీరు బయలుదేరినట్లయితే ఎలాంటి ఇబ్బందులు కాకుండా పనిలో విజయం పొందుతారు. ఎందుకంటే శనివారం త్రయోదశి రావడం వల్ల వీరికి అనుకూలమైన సమయం ఉండడం వల్ల ఉదయం ఏడు గంటల లోపు మీరు బయటకు వెళ్ళినట్లయితే ఎలాంటి పని అయినా విజయం పొందుతారు. రాశివారు మీరు దూర ప్రయాణాలు చేసినట్లయితే ఉదయం తొమ్మిది గంటల తర్వాత దూర ప్రయాణాలు మొదలు పెట్టండి. ఎందుకంటే శనివారం శతభిష నక్షత్రం రావడంతో, శనివారం త్రయోదశి రావడంతో మీకు విజయం పొందుతారు. ఏ పని అయినా దిగ్విజయంగా సాధిస్తారు. అనుకున్నవి అనుకున్నట్లుగా పనులు విజయం పొందుతారు. యోగాలు రెండు కలిసి ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా విజయం సాధిస్తారు. ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా అమ్మాలనుకునేవారు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అగ్రిమెంట్లు సరి అయినవి అయినట్లుగా అనిపిస్తేనే మీరు ముందుకు వెళ్ళండి. కుజుడు శుక్రుడు ఇంట్లో ఉండడం వల్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మోసపోయే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీరు బంధువులతో కానీ మిత్రులతో కానీ ఎలాంటి గొడవ పెట్టుకోకండి. ఎందుకంటే అది పెద్దగా మారే సమస్య ఉంటుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో లాభాలు చేరుకుంటాయి. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. వీరికి సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు కొన్ని విద్యార్థులకు సమస్యలు వస్తాయి. కష్టమైన సమయాన్ని దాటాలి. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. ఎందుకంటే ఈరోజు మీకు సరి అయిన సమయం లేదు కాబట్టి అనుకూల సమయం లేదు. ఉద్యోగంలో కూడా మీకు అంతా బాగానే ఉంటుంది. కానీ మీ వెనుక ఉండి మీ నాశనం కోరడానికి సిద్ధంగా ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు ఎలాంటి వారు అనే విషయాలు తెలుసుకొని వారితో జాగ్రత్తగా ఉండండి. సహోద్యోగులతో సహనంతో మాట్లాడండి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థికంగా చాలా బాగుంటుంది. గతంలో నిలిచిపోయిన పెట్టుబడులు కూడా పెరిగి లాభాలను అందిస్తుంది. అయితే అక్టోబర్ నాలుగవ తేదీన సింహరాశి వారికి సంబంధించిన ప్రత్యేకంగా చెప్పాలంటే వీరు ఈరోజు ప్రశాంతంగా ఉండడం వల్ల మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వివాహం కాని వారికి మంచి సంబంధాలు వస్తాయి. సింహరాశి వారికి ఈ విజయదశమి పూర్తయిన తర్వాత శుభ ఫలితాలు రానున్నాయి. కాలంలో మీరు ఆశించిన ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో మీరు చేసే ప్రయత్నాలన్నీ మంచి విజయవంతంగా పూర్తవుతాయి. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు.